రెండవ రాజులు 4వ అధ్యాయంలో షూనేమీయురాలి కుమారుడు చనిపోవుట చూస్తాము. మనమందరము ఒక దశలో చనిపోయాము. మనము మంచి క్రైస్తవులముగా భావించుకుంటాము. మనము సంఘమునకు క్రమముగా వెళ్తాము మరియు బైబిళ్లను చదివాము. అయితే మనము చనిపోయాము. ఎందుకనగా క్రీస్తు యొక్క జీవము మనలోనికి రాలేదు. మనము పశ్చాత్తాపడలేదు. మనలో విరిగిన ఆత్మ లేదు. మనము జీవాన్ని పొందుకొనలేదు. తన తల్లిదండ్రులను మరియు బంధువులను సంతోషపెట్టిన బాలుడు ఇప్పుడు మరణించాడు. అతడు ఎలీషా పరుపు మీద పెట్టబడినాడు. ఎలీషా పరుపు మీద పెట్టబడుట ఒక దీవెన, కానీ అది జీవము కాదు. అది జీవమునకు హెచ్చించబడగలదు. నీవు సంఘమునకు వెళ్ళుచున్నావు మరియు నీవు బైబిల్ చదివి ప్రార్థిస్తావు. నీవు ఎలీషా పరుపు మీద పండుకున్నావు. అయితే నీవు చనిపోయావు. బాలుని శరీరంలో వెచ్చదనము లేదు. అతనిలో జీవము లేదు. అక్కడ కొంచెము వెచ్చదనం ఉండొచ్చు, కొంచెము నీతి, కొంచెము ప్రేమ మరియు కొంచెము సేవ నీలో ఉండొచ్చు. అయితే అవన్నీ ప్రకృతి సంబంధి అయిన మనిషిలో కనుగొనబడును. అక్కడ నీలో సృజనాత్మక శక్తి లేదు. ఎందుకు? నీలో జీవము లేదు. చాలామంది క్రైస్తవ తల్లిదండ్రులు చనిపోయారు. ఆ విధమైన తల్లిదండ్రులు వారి పిల్లలకు సహాయం చేయలేరు. ఇక్కడ షూనేమీయురాలు సజీవంగా ఉన్నది. తన కుమారుడు చనిపోవుట ఆమె చూచింది. జరిగిన దాన్ని ఆమె గ్రహించింది. ఆ ఇంటికి జీవమై ఉన్న ఆ బాలుడు ఎంతమాత్రము లేడు. అతడు ఇంటి బయట పెట్టుటకు తగినవానిగా ఉన్నాడు. అతడు సమాధి చేయబడవలసి ఉన్నాడు. మన జీవితాలు క్రీస్తు లేకుండా భూమిలో పాతిపెట్టుటకు మాత్రమే తగినవై ఉన్నవి. షూనేమీయురాలు ఎలీషా యొద్దకు త్వరగా వెళ్ళింది. ఎందుకు? ఆమె తన ఇంటిలో ఏం జరిగిందో గుర్తించగలిగింది. నీ ఇంటిలో ఏమి జరుగుచున్నదో నీవు గుర్తించావా? ఆమె ఎక్కడకు వెళ్ళుచున్నది? దేవుని వెచ్చదనాన్ని నుండి వెళ్ళిపోయిన బాలుని ఆత్మ తిరిగి వచ్చుటకు ప్రార్థించగల ఒక మనిషి యొద్దకు వెళ్ళుచున్నది. అలాంటి ఒకే ఒక్క మనిషి అందుబాటులో ఉన్నాడు. ఆయనకు ఒక సేవకుడు ఉన్నాడు. సేవకుడు దాన్ని చేయలేడు. అతడు దైవజనుని సేవకునిగా ఉండుటకు తగిన మనిషి కాదు. ఏదేమైనా యజమాని అతన్ని పిలిచి తన కర్రతో అతన్ని పంపాడు. అతడు పరిగెత్తి కర్రను బాలుని మీద పెట్టాడు. ఏమీ జరగలేదు. మనము పాపముల చేత మరియు అపరాధముల చేత చనిపోయాము. మనకెవరు సహాయం చేస్తారు? మేల్కొల్పుటకు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఒక దైవజనుని యొక్క యోగ్యతను గుర్తించిన ఒక కుటుంబం ఉన్నది. వారు ఆయనను తమ గృహములో ఉండుటను కోరుకున్నారు. దైవజనుడు వచ్చుట వారిలో విశ్వాసమును సృష్టించింది. దేవుని మనస్సు నెరిగిన ఎలీషా ఆమె ఒకనాడు కుమారుని కలిగి ఉండునని చెప్పాడు.
బాలుడు జన్మించినప్పుడు ఆ ఇంటికి ఆనందం వచ్చింది. విశ్వాసము ఆ విధమైన ఆనందమును సృష్టించింది. బిడ్డ చనిపోయినప్పుడు విశ్వాసము ఆనందమును మరలా సృష్టించగలిగింది. మనము అపరాధములతో చచ్చిన వారమైనను విశ్వాసము ద్వారా సజీవులముగా ఉండగలము. ఎలీషా వచ్చాడు. అతడు ఎక్కడి నుండి వచ్చాడు? కర్మేలు పర్వతాన్ని నుండి వచ్చాడు. అతడు అక్కడ ఎవరితో ఉన్నాడు? అతడేమి చేయుచున్నాడు? అతడు దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. సంపూర్ణ జీవంతో ఉన్నాడు. ప్రకృతి సంబంధమైన జీవము కాదు గాని దేవుని యొక్క జీవము. మరణమును గూర్చి వినినప్పుడు అతడు పురికొల్పబడ్డాడు. నేను వెళ్ళుదును, నా దేవుడు నాతో వచ్చును అని అతడు చెప్పాడు. దేవుని పిల్లలు అలాంటి వారు. నీవు దేవుని వాక్యమును విన్నట్లయితే పరిశుద్ధాత్ముడు నీకు సహాయం చేయును. ఎలీషా బాలుని యొక్క ఆత్మను తిరిగి తెచ్చాడు. క్రీస్తు నీ ఆత్మను సజీవమైనదిగా చేయును. నీవు మరలా పాపమునకు ఎన్నడూ వెళ్ళవు. బాలుడు పరుపు నుండి లేపబడి తన తల్లి చేతుల్లో ఉన్నాడు. మనము కూడా అలాగే ఉంటాము. నీవు సజీవుడవుగా ఉన్నట్లయితే నీవు దేవుని పనిలో అభిలాష కలిగి ఉంటావు. నీవు చురుగ్గా ఉండి దేవుని కొరకు ఏదైనా చేయగోరుచుంటావు.